Hey guys, welcome back to our channel.
GULLY PORI. So guys, matter ఏంటంటే కొంచెం ఇది బాధాకరమైన విషయం అనమాట. ఇందుకి యాక్సిడెంట్ అయింది, ఇందుకి యాక్సిడెంట్ అయింది పాపం.
మేమేమో సిగ్నల్ దుక్కు పల్టీ అయినాం, ఆటో ఏమో అటు పల్టీ అయింది.
ఒక్క సెకండ్ గుండె అంతే.
అంతే కదా, ఏం తీసుకొచ్చి పెట్టగలుగుతాను తప్ప ఏమి చేయలేం కదా అక్క.
Hey guys, welcome back to our channel.
GULLY PORI. So guys, matter ఏంటంటే కొంచెం ఇది బాధాకరమైన విషయం అనమాట. ఇందుకి యాక్సిడెంట్ అయింది, ఇందుకి యాక్సిడెంట్ అయింది పాపం. నాన్నగారు ఫుల్ ఎమోషనల్ అయిపోయి అక్క ఫుల్ దెబ్బ తాకింది, ఇదంతా పగిలిపోయింది. ర్యాపిడో మీద పోతుండగా చాలా పెద్ద యాక్సిడెంట్ అంట. చూస్తే నేను ఫస్ట్ నార్మల్ అనుకున్నాం, కానీ చిన్నగా అయింది పోనీలే అది ఇది అని అనుకున్నాం. సో వాడు ఫోన్ చేసి ఫుల్ ఏడుస్తున్నాడు, టాబ్లెట్స్ కోసం పోతున్నా, బయటకు పోతున్నా అది ఇది అని చెప్పి. మేము నార్మల్గా చిన్నగానే అయింది కదా, ఎందుకు ఇంత ఓవర్, అరే ఎందుకు ఇంత ఎక్కువ చేస్తున్నారు అంటే, అక్క చిన్నగా అయింది అనుకుంటున్నావా, ఆ డ్రైవర్ ట్వంటీ పర్సెంటే బతుకుతారని ఛాన్సెస్ ఉన్నాయి అంటుర్రు అని చెప్పేసి నేను పిచ్చా
ఆమెకి పైన కనిపించే దెబ్బల కంటే లోపల చాలా ఇక్కడ ఇదంతా డ్యామేజ్ అయిపోయింది, చేతంతా డ్యామేజ్ అయింది అండ్ లోపల కూడా చాలా దెబ్బలు తాకినాయి.
ఇది డ్యామేజ్ అయింది తనకి ఎక్కువ. అందుకే ర్యాపిడోలో పోయేటప్పుడు సేఫ్గా ఉండి, అయినా కూడా స్పీడ్గా పోవద్దు పోవద్దు అని అందుకే చెప్పాలి.
అసలు
ఓ
అసలు ఎందుకు లేవ్వడానికి కూడా అవ్వట్లేదు, వాష్రూమ్ కి కూడా ఇద్దరు తోడు ఉంటేనే తను లేచే పొజిషన్ లో ఉంది అని అంటున్నారు.
సో అందుకే ప్రియ కూడా వచ్చింది కదా, ఒకసారి అట్లా పోయేసి వద్దాం అని చెప్తున్నాం. ఇది కలిసి వెళ్ళిపోతుంది. మేమైతే కొంచెం సేపు పోయి ఏంటి ఎట్లా జరిగింది ఏంటి అనేది తెలుసుకొని కంటిన్యూ చేస్తాం వీడియో. సో గైస్ అక్కడ దాకా వెళ్ళేంత వరకు అయితే వాచ్ చేయండి. అంటే then let's go.
అన్న కూడా మా కెమెరా ఆన్ చేయమన్నది.
సో గైస్, ఈ కార్ లో వెనక రెండు జతల షూస్ ఉన్నాయి.
కంపు
అమ్మతోడు
అది ఎవరిదో తెలుసా?
ఒకటి రిషి అన్నది, ఒకటి చిల్లన్నది.
రిషి స్టైలిష్ అఫీషియల్ the చిల్ బెటావి.
Rishi పైన ఉంది, రిషి పైన ఉన్నాయి, పైన ఉన్నాయి కలర్ కానే కదా.
రిషి అన్న పైన లేవు.
నాకు చెప్తున్నావు నా దోస్తు గురించి, నా దోస్తు గురించి నాకే చెప్తారు బఫెలోస్.
ఏదో ఒకటి కంప అయితే వచ్చిందా లేదా?
గైస్ ఫైనల్లీ అయితే ఇంటి దగ్గరికి వచ్చేసినాం. మస్తు దెబ్బలు అయితే తాకినాయి. ఇది ఉన్న పర్సనాలిటీ కింద బక్క ఉంది. ఆ చేయి కూడా ఏమైంది ఈడ?
ఇందాక ఒక డైలాగ్ ప్రాక్టీస్ చేసినావు కదా, అని రాదు.
ఏంది?
కనిపిస్తలేదు అక్క దెబ్బలు తాకినాయి అని.
అబ్బా
ఆహా, మాటల్లో వచ్చాడు.
వీరుడు వీరుడు వచ్చాడు.
వీరుడు వచ్చాడు, వీరుడు కూర్చోరా. నాకైతే పాపం వీడు స్టోరీ పెట్టినప్పుడు మస్తు బాధ. అంటే ఫస్ట్ ఇది స్నాప్ పెట్టింది కదా, ఇది జున్నకేమైనా తెలుసా, అది ఫిల్టర్ అక్క అన్నది.
ఆ, అమ్మతోడు ఫిల్టర్ అనుకున్నా, అమ్మతోడు.
నేనన్నా అరే అట్లా ఎట్లా
ఏ
నేను నాన్నగారితో కూడా అన్నా, అరే నేను ఫిల్టర్ అనుకున్నారా నిన్న నైట్, నిన్న వీడితో కూడా అన్నా ఫిల్టర్ అని.
ఫిల్టర్ అవుతుంది అసలు ఎట్లా అయింది అసలు యాక్సిడెంట్? ఎట్లా ఏ పర్ అంటే అసలు ఏడికెళ్ళి ఎటు వస్తున్నాం అయింది నాకు తె- మాకు తెలియదు.
మూసాపేట నుంచి బంజారా హిల్స్కి వస్తున్నాం అక్క.
ఆ,
అయితే ఊబర్ వాడు ఆటో ఉన్నాడు కదా, ఆటో ఈ ఆటో ఆ ఆటో గుద్దుకొని మే మేమేమో సిగ్నల్ దుక్కు పల్టీ అయినాం, ఆటో ఏమో అటు పల్టీ అయింది.
నీకు సడన్ గా నీకు అంత గుర్తుందా యాక్సిడెంట్ అయినప్పుడు?
నాకు అసలు కేవే లేదు. సిలే రెండు
కేవంటే
కేవంటే
అంటే
అంటే
లైఫ్
సోయిలో లేదు.
సోయలేదు, పడిపోయిందంట.
సోయిలో లేదు.
ఎవరు వచ్చి లేపిరు మరి?
కొంచెం వచ్చి లేపింది. అంటే తప్పుగా
అంటే గే
అదే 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 ఆ, ఆ.
అనొద్దు,
ట్రాన్స్జెండర్స్.
ట్రాన్స్జెండర్స్ వచ్చి లేపిర్రంట.
ట్రాన్స్జెండర్స్ అక్క వాళ్ళు వచ్చి లేపింది.
నీకు బేహోష్ అయిపోయినావు మొత్తం.
వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళరా?
నాకు సి- అసలు లేదు, పిలుస్తున్నా కూడా నేను పలుకుతలేను.
మేము నార్మల్గా తాకింది అనుకుంటున్నాం కానీ లోపల ఎక్కువ తాకింది, దానికి తెలుస్తుంది, స్కిన్ కనిపిస్తుంది.
అవును. సెల్ అంటే త్రీ డేస్ అయింది కదా.
ఫోర్ డేస్ అయితే అయినా సరే అట్లనే ఉంది.
ఇంకా నయ్యం చిన్నదాంతోటే పోయింది.
వాళ్ళు వచ్చి లేపిండ్రు కాబట్టి నేను ఇది ఇట్లయినా ఉన్నా, లేకపోతే నాకు తల తలకైనా తగలేదు నాకు.
డ్రైవర్ పరిస్థితి ఏంటి?
ఆయనకి కన్ను, ముక్కు, చంపలు అన్ని పగిలిపోయినాయి.
ట్వంటీ ట్వంటీ అంట,
Twenty twenty fifty fifty.
Twenty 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 percent.
twenty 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 percent అంట.
Twenty percent బతుకుతాడు అని చెప్పిరంట. అసలు మీ అమ్మ అసలు ఎవరికి తెలియదు రిసోర్స్.
అసలు నైట్ టైంలో దాన్ని ఎందుకు రా పంపినవు?
ఇది అమ్మ దగ్గరికి వస్తుంది కదా.
కాదక్క, మామూలుగా వాళ్ళ అమ్మోళ్ళ దగ్గరికి వెళ్తానంటే సరే పంపించిన అక్క.
నేను పోతా అని చెప్పిన కదా, మూసాపేటలో నా సామాన్లు అన్నీ తీసుకుపోతా అక్క.
ఆ, ఆ.
సర్దడానికి పోయినా నేను, మా నాన్నమ్మ ఒక్కతుంది, సర్దడానికి నేను పోయినా.
ఉమ్.
నా కూడా టైట్లో అయిపోయింది. నీ ఎట్లా తెలిసింది నీకు? ఎట్లా తెలిసిందిరా?
అది కొంచెం అంటే నాకు అన్నప్పుడు కాల్ వస్తుంది, ఏందో నీ ఈ నెంబర్ నుంచి కాల్ వస్తుంది, నెంబర్ నుంచి ఫోన్ వస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తా, అంటే నార్మల్గా కూర్చో ఉంటా.
ఇట్లా కాల్ కాల్ ఫోన్
కాల్ చేసి ఇట్లా ఇందో చెప్పమమ్మా అని చెప్పాను. నేను వస్తున్నా ఫస్ట్ ఆడే ఐదు నిమిషాల ముందు చెప్పింది, నేను వస్తున్నామమ్మా, ర్యాపిడో బుక్ చేసుకున్నాను వస్తున్నానమ్మా అని చెప్పాను. నేను సరే వస్తుంది కదా సరే అని చెప్పాను. నేను ఏం ఇంకేం తాగుతున్నా కూడా నేను అలర్ట్లో ఉన్నా, మా పిల్ల వస్తుందేమో అని దాచుకుందామని చెప్పాయి.
లైవ్ లొకేషన్ కూడా పెట్టిన,
మా తాగుతా ఉంటా కదా, దాచిపెట్టుకున్నా, మంచి హ్యాపీగా ఉన్నా. సరే వస్తుంది మా పిల్ల వస్తుంది కదా, సరే దాచిపెట్టేది రే ఏం తాగినా దాచిపెట్టాను రా మా పిల్ల వచ్చేస్తుంది అని చెప్పి భయపడుతూ దాచిపెట్టేసిన. సడన్గా కాల్ చేసి ఇట్లాగా మీ పిల్లకి యాక్సిడెంట్ అయిన వెంటనే ఒక్క సెకండ్ గుండె అంతే.
ముందే వీళ్ళిద్దరే ఉంటారు ఇక్కడ. ఈ పిల్లకి ఏమైనా అది వీడి రెస్పాన్సిబిలిటీ.
ఇంకోటి ఏంటంటే మళ్ళా అంటే వాళ్ళు కాల్ చేశారు కదా, మళ్ళీ నేను కనీసం ఒక ఫిఫ్టీ టైమ్స్ కాల్ చేసిన ఎవరు కాల్ లిఫ్ట్ చేస్తలే. ఎవరిని అడగాలి, ఎవరికి కాల్ చేయాలి ఏం అర్థం కాక స
ఫోన్స్ ఎలా హాస్పిటల్లో
నిజం అక్క, ఆ టైంలో చచ్చిపోవాలా బతకాలా అని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు ఆ పిల్ల నన్ను నమ్మొచ్చింది కదా, ఆ మూమెంట్లో నేను ఏం చేయలేని పరిస్థితి.
ఆ,
ఇప్పుడు వాళ్ళు ఏం జరిగినా కూడా నన్నే అంటారు వచ్చి, ఏమంటారు ఆ పిల్లకి ఏమైందంటే నన్నే అంటారు.
అవును అంతే కదా.
అసలు నేను ఏమనుకున్నా అంటే చిన్న దెబ్బ ఏమో, యాక్సిడెంట్ అని చెప్పి చిన్న దెబ్బ ఏమో అనుకున్నా. కానీ తర్వాత హాస్పిటల్లో కనీసం ఒక ఫోర్ అవర్స్ అది వచ్చింది, అంటే సెలైన్ ఎక్కించుకొని ఫోర్ అవర్స్ వచ్చింది. తర్వాత కింద ఆటో ర్యాపిడో దిగిన తర్వాత చూశాను అక్క, ఒక్క సెకండ్ చెప్తున్నా కదా, నేను చచ్చిపోయాను అక్క ఆ టైంలో, చచ్చిపోయా.
ఆ, చిన్న నాకు అనిపించింది కానీ దానికి త- ముందే బాడీ చాలా
దో వైట్ వైట్ టీ షర్ట్ వేసుకెళ్ళింది కాదు, వైట్ టీ షర్ట్ వేసుకెళ్ళింది, మొత్తం బ్లడ్ అక్క, మొత్తం
ఇప్పుడే దానికి ఇంత ఉన్నాయి, అప్పుడు ఎట్లున్నాయో మరి.
మొత్తం బ్లడ్, ఆ బ్యాగ్ అంతా బ్లడ్.
మొత్తం బ్లడ్, ప్యాంట్ చినిగిపోయి ఉంది. ఏం చెప్తున్నా అక్క, ఆ టైంలో నేను ఏం మాడలేక ఆ పిల్లని ఒకట ఆ పిల్ల చెప్పినా నేను వస్తాను మమ్మ ఈ టైంలో వద్దు, ఎందుకంటే వాళ్ళ అమ్మోళ్ళకి నేను తెలుసు, నేను మాట్లాడుతా వాళ్ళ అమ్మోళ్ళతో, నాకు పరిచయం లేకుండా ఉంటే అనుకోవచ్చు వాళ్ళ అమ్మాయి అయిపోయింది నువ్వు ఎందుకు నీకు బాగా, నాకు ఆరో ఫీవర్ ఉండే నేను పనుకో అన్నా, వద్దు నువ్వు ఉండు అని చెప్పాను, అందుకే గమ్మ అయిపోయా. కానీ ఆ టైంలో ఏం అనలేక ఏం చేయలేక పైకి వెళ్ళి మిద్ది మీద ఏడుస్తా కూర్చున్నాను తెలుసా.
అమ్మ వాళ్ళకి చెప్పిరా?
చెప్పిరా వచ్చిందా అమ్మ వచ్చిందా?
వచ్చారు వచ్చారు మళ్ళా పొద్దు సెలవులు పెట్టించినాను, నేను కూడా సెలవులు పెట్టారు.
ఉమ్.
నవీన్ అన్న వచ్చారు. ఇంకా ఇంకా మీరు కూడా నిన్న కాల్ చేశారు కదా, నిన్న మీకు టైం రాలేకపోయారు కానీ
ఉమ్.
నిన్న బయలుదేరేటోళ్ళం, మా కాడ చిన్న వేరే పంచాయతీ ఉండి అయిపోయినాం మేము వచ్చేటోళ్ళం.
నిన్న బయలుదేరా జున్నొక్క జున్నొక్క కూడా కాల్ యాక్చువల్ చెప్పాలంటే ఓపెన్ చెప్తున్నా, చేతిలో ఒక రూపాయి లేదు అక్క, ఓపెన్ చెప్తాను, చేతిలో ఒక రూపాయి లేదు. రిషన్నకి ఫస్ట్ జున్నక్క కొట్టేసింది, దాని తర్వాత రిషన్న కాల్ చేసి నైట్ టాబ్లెట్స్ డబ్బులు లేవు, కాల్ చేసి అన్నా ఒక ఫైవ్ హండ్రెడ్ కొట్టన్నా అంటే కొడుతున్నా చూడరా బేటా అన్నాడు. ఒక్క సెకండ్ నా కళ్ళలో నీళ్ళు ఆపుకోలేదు తెలుసా.
అట్లేం లేదు, నువ్వు పది ఐదు వందలు కాదు ఐదు వేలు కూడా ఆ టైంలో
ఎందుకంటే కాదు అక్క
ఐ- ఐదు వేలు. ఆ.
కొడతాడు రిషి అక్కడ.
అక్క అక్క ఒకటి చెప్పమంటావా అక్క, అది ఐదు వందలు మ్యాటర్ అంత తక్కువ చిన్నది అనుకుంటారు.
కానీ సిచ్యువేషన్స్ బట్టి
ఆ ఎందుకంటే మాలాంటి లైఫ్ ఏంటంటే సింగిల్ రూమ్ లో ఇంత కష్టపడి బతుకుతాం కదా, ఎవరు చూడరు అక్క. ఎందుకంటే అందరు చెప్తారు మేము చూస్తాము చేస్తాము, అమ్మ నాన్నలు చూస్తారు చేస్తారు, బంధువులు బంధువులు ఎవరు చేయరు అక్క. టైంకి వచ్చి తింటారు తింటారేమో కానీ అక్క నమ్ముతా నమ్ము, వాష్రూమ్ తీసుకెళ్ళినా కూడా నేను మా వదిన అక్క, మా అక్క వీళ్ళక్క ఏ వాష్రూమ్ కూడా ఆ పిల్ల వెళ్ళలేకపోతుంది, తెలుసా, అంత ఇబ్బంది అవుతుంది.
ఎక్కడ దాకింది ఏడవకే
ఏడవకు
అదే అవుతుందా?
ఏడవకు. మేము అందరం లేమా నీకు? మేము అంటే ఆ మాకు తెలియదు నీకు ఇంత తాకిందని, నిజంగా మాకు తెలియదు. మేమేదో టై ఇటు కొంచెం ఏదో ఇక్కడిక్కడ తాకిందనే వదిలేసినాం, అంత సీరియస్ తాకిందని మాకు తెలియదు.
ఏడవకు.
ఒక్క రూపాయి లేదక్క నిజంగా. ఫుడ్ ఏమైనా
పిచ్చా మేము అందరం లేమా అవే.
తిందామన్నా కూడా ఫుడ్ ఏమైనా తిందామన్నా కూడా ఆ రోజు చిన్నక్క పొద్దున్న ఐదు వందలు కొట్టింది, దాంతోనే ఫుడ్ తెచ్చుకొని తిన్నాం. ఏదైనా మంచి ఫుడ్ తిందామన్నా కూడా పైసలు లేకుండా.
నీ ఇంకమ్మ ఫోన్ చేయాలన్నా కామన్ మీకు అంటే సుల్లిగా నీకు ఉత్తవాడికి మా ఫోన్ చేస్తావు, దీనికి ఏమైందిరా?
నేను నేను కాల్ చేసినా కూడా రా, అప్పుడు కూడా చెప్పలేవు కదరా నాకు.
సరే ఏడవకు ఏడవకు, నీకు ముందే బాగాలేదు. దీని లక్ ఏంది తెలుసా?
ఫ్రెండ్స్ ఒకసారి దగ్గరికి రారా, దగ్గర నేను కన్ను దగ్గర దాకా అంటే కానీ కన్నుకు తాకలేదు చూసినా ఎంత డీప్లో.
యాక్చువల్లీ నేను అడిగాను యాక్సిడెంట్ అయిందని చెప్పని, జస్ట్ అట గుద్దిన వెంటనే అట రోడ్ క్రాస్ చేస్తారంట వాళ్ళు. గుద్దిన వెంటనే ఆ ఆటో పల్టీ పడిపోయింది, అమ్మాయి అవతల పడిందంట. జస్ట్ ఒక అది తెలుసిన మనం అంటే రోడ్ క్రాస్ చేసినప్పుడు స్పీడ్ తెలుసిన అది తగిలి తలగా పగలి అప్పుడే స్పాట్ అయిపోవాల్సిందంట. ఇద్దరికి కొంచెం సీరియస్ అయింది. ఈ పిల్ల ఒకటి ఏదో దేవుడి దయ వల్ల ఆ ఎవరు ట్రాన్స్జెండర్స్ అమ్మలు అక్కలు చెప్తున్నారా, వాళ్ళు కాపాడడం వల్ల చెప్తున్నారు.
దేవుడే
నేనైతే నేను అదే నమ్ముతున్నాను, వాళ్ళు కాపాడడం వల్ల మంచిగా ఉంది చెప్పి నేను నమ్ముతున్నాను అంతే.
ఏం కాదు. రిషి కూడా మీకు ఏం చెప్పిండు లాస్ట్ టైం, ఇక్కడ అవసరం లేదు మేము అందరం మాకు ఎక్కడ ఉంటాం మీరు కూడా అక్కడే ఉండాలని చెప్పిండు కదా. నిజంగా భయం వేసింది. ఫస్ట్ నా లైట్ తీసుకున్నాం, దాని తర్వాత ఇంత నిజం ఇంత తాకింది.
శ్రీ అన్న
మేము ఏమనుకున్నాం, ఇదేమంటుంది జున్ను, ఏ అక్క అది ఫిల్టరే అంటుంది.
స్నాప్ లో నేను కూడా ఒకసారి పెట్టినా కదరా స్నాప్ ఫిల్టర్ ఒకసారి, అంటే ఇట్లా దెబ్బ తాకినట్టు ఒకసారి స్నాప్ ఫిల్టర్ పెట్టినా
మేము కూడా స్నాప్ ఫిల్టర్ అని లైట్ తీసుకున్నాం. అదే మనం అందరం లైట్ తీసుకున్నాం.
అంటే వాళ్ళు ఏం చెప్పలేదు కదా మనకి,
కదా.
చెప్పలే నేను అదే చెప్తున్నా, జున్ను అనేసరికి నేను కూడా మేము లైట్
అందుకోసమే.
అక్క ఆ టైంలో ఎవరు కాల్ అర్థం
తీసుకున్నాము.
నేను నాకు నెక్స్ట్ డే చెప్పినప్పుడు ఎంత గలీజ్గా తిట్టినా తెలుసా.
కావట్లేదు అక్క.
మేము ఏం మేము చచ్చిపోయినాం అనుకుంటున్నావా, అసలు ఏమనుకుంటున్నావు నన్ను, అసలు అక్క అనుకుంటున్నావా, అసలు ఇంత జరుగుతుంటే నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేయలే, ఉట్టిగా ఉన్నప్పుడు నువ్వు నాకు ఫోన్ చేస్తావు కదా ఇంటికి రా అక్క అని, ఇంత జరిగినాక నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేయలేవు రా నన్ను తెలుసా.
ఆ.
వాట్సాప్లో ఇంకా అప్పటికి నేను వీడియో కాల్ చేసిన తర్వాత ఎక్క మారిన ఒక గంటకి శ్రీ అన్న కాల్ చేస్తాడు అక్క. శ్రీ అన్న కాల్ చేసి ఏమ్రా అసలు ఏమైంది అని చెప్తా అంటే అన్న నమ్మల ఫస్ట్ ఏంటంటే నార్మల్ చిన్న యాక్సిడెంట్ అన్నాడు. తర్వాత మొత్తం చెప్తాను ఇటు ఏంటంటే సీరియస్ ఉన్నాను అంటే శ్రీ అన్న ఒకే అంటాడు, అరే నీకు నార్మల్ టైంలో మా దగ్గరకు వస్తావు కదరా, ఒక్క మాట కాల్ చేసి హాస్పిటల్ ఏ హాస్పిటల్లో మేము కాల్ చేసి మాట్లాడినా కూడా మేము వస్తాం
హ్మ్.
ఆ శ్రీకి అంతా శ్రీ ఒక్కడు
స్పాట్లో వస్తాము కదా అన్నాడు.
కాదురా, అన్నిటికీ చెప్తారు కదరా, ఇటు పోదాం అటు
శ్రీ
ఆ!
తిరుగుదాం అని చెప్పేసి.
తాగనీకే, తిరగనీకే.
అక్క ఆ టైంలో ఓపెన్ చెప్తున్నా వాళ్ళ అమ్మకి ఎవరు చెప్పలేం పరిస్థితి అక్క.
ఇట్లా ఏం లేదు,
అరే ఎంత టైం వచ్చినా సరే ఒకటి
భయపడ్డారే ఫస్ట్ టైం కదా, భయప
అరే! హ్మ్.
గుర్తుపెట్టుకోండి
అక్క ఒక మొగోడిని
భయపడ్డారు
మీకు.
అక్క ఒక మొగోడిని అంటే పది మందికి కాల్ చేసి రే మామ నాకు యాక్సిడెంట్ అని చెప్పగలుగుతా. ఆ పిల్లకి యాక్సిడెంట్ అయిన వెంటనే దో
భయపడ్డాడే వాడు, భయపడ్డారు వీళ్ళు
అదే అక్క ఇప్పుడు అరే
ఏం అర్థం కాల. ఆ ఊబరోడికి ట్వంటీ ట్వంటీ పర్సెంట్ అంట. ఇప్పుడు వాళ్ళకేమో వద్దో నాకేమో వద్ది.
కరెక్ట్ అమ్మా, దేవుడు దేవుడి దయ వల్ల ఏం కాలే ఇంకా.
ఏం కాదు. అయినా ఈమె డ్రైవింగ్ లో ఉన్నప్పుడు జరిగింది కాబట్టి ఊబర్ వాళ్ళే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే అసలు దీనికి ఏమన్నా కూడా వాళ్ళే చూసుకోవాలి లెక్క మీద.
అవును.
కానీ మరేమో యూబర్ ఏం ఈ సంస్థ ఏం చేస్తుందో తెలియదు. ఇది ఒకటి క్వశ్చన్ మార్క్ నిజంగా. ఎవరికైనా తెలిస్తే మాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఇదేమైనా ప్రాసెస్ ఉంటే కూడా మేము తెలుసు మాకు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా మాకు టెక్స్ట్ చేయండి, మేము కూడా దాన్ని అప్రోచ్ అవుతాం.
మాకు చెప్పండి.
ఎందుకంటే ఒక ఊబర్ సంబంధించిన అంటే వాళ్ళే పే చేయాలి. ఎందుకంటే ఈమె ఒక కస్టమర్ కాబట్టి ఈమె ఈమె
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆడ ప్లస్ ఏంటంటే
హాస్పిటల్ ఖర్చు అంతా చూసుకున్నారంట.
వాళ్ళేనా?
పదిహేను వేలు పెట్టి అది
చూసుకున్నా.
బెటర్.
చూసుకున్నారంట. పదిహేను వేలు పెట్టి స్కానింగ్ మొత్తం చేయించారు వీళ్ళు.
పదహారు వేలు అయింది మొత్తం.
ఆ,
పోనీ చూసుకున్నట్టే గుడ్. నిజంగా ఊబర్, నిజంగా ఊబర్కి thanks చెప్పాల్సింది.
ఆ, చూసుకున్నారు, మొత్తం చూసుకున్నారు. బట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టైంలో ఇప్పుడు ఎంత ట్రాఫిక్ స్పీడ్ ఒక లిమిట్ ఉంటుంది అక్క. ఇప్పుడు వెనకాల
నిజంగా వీళ్ళు ఎవరికి పిచ్చి ఏంటంటే రిషికి చెప్పలేదు, శ్రీకి చెప్పలేదు, దానికి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు వీళ్ళు. ఎందుకు భయపడ్డారా వీళ్ళకి?
నేను నెక్స్ట్ డే ఫోన్ చేస్తే కూడా ఏం కాలేదు అక్క, ఓకే అంత ఓకే అని చెప్పేసి అంటున్నాడు.
యాక్చువల్లీ ఇదే సిచ్యువేషన్ చిత్రపూర్లో అంటే మాకు ఎంత, ఎందుకంటే నేను చెప్తున్నా, ఎందుకంటే
రాకపో అంత ఆగా మేము ఊరుకుంటామా?
ఎక్కడున్నా కానీ రాకపోతుండేరా, మీరు చెప్పాలి కదా.
అసలు ఏడిపోయినా మనం కార్లో పోతాం కదరా ఫస్ట్, మంచిగా పోతాం.
ఎందుకంటే ఫస్ట్లో కాదు మెయిన్ థింగ్ చెప్పమంటా, ఒక ర్యాపిడోలో ఇప్పుడు జున్నక్కలు వస్తారు, మనకు అందరూ ర్యాపిడోలో ఒక కొన్ని మూమెంట్లో కార్లు ఉండవు ఉండవు వెళ్తారు.
అదే
ఆ మూమెంట్ సడన్ గా జరిగిపోయింది. ఆ మూమెంట్లో ఏం అర్థం కావట్లేదు నాకు. ఈ అమ్మాయి ఏంది నాకు కాల్ చేసి ఏం మాట్లాడడంలే, ఆ మమ్మ అంటుంది. పక్కన వాళ్ళ ఫోన్ లాక్కొని ఇట్లా యాక్సిడెంట్ అయింది అంటే ఆ లేడీస్ అనుకున్నా. తర్వాత నాకు వచ్చిన తర్వాత మార్నింగ్ చెప్తుంది ఇట్లా కావాలి నీతో మాట్లాడింది, ఇట్లా ట్రాన్స్జెండర్స్ వాళ్ళని వచ్చి లేపారు, వాళ్ళు నాకు ఆశీర్వదించారు, నీకేం కాదమ్మా మంచిగా ఉంటావు, నీకేం కాదు తొందరగా కోలుకుంటా చెప్పాను.
పోనీలే ఆ టైంలో వాళ్ళు దేవుళ్ళలాగా వచ్చిర్రు, ఇంకెవరు లేకపోతే ఏంది పరిస్థితి?
అంతే అన్నే మేడం
అది
అక్క అక్క
అన్నే.
కదా,
చెప్పమంటావా, నాకు వరకు వాళ్ళ దేవుళ్ళు అక్క, నిజంగా వాళ్ళ దేవుళ్ళు.
అదే అంటున్నా నేను.
ఏం చెప్పమంటావా, ఇప్పుడు చాలా మంది యాక్సిడెంట్ అయిన వెంటనే అరే మనకి ఎక్కడ కేసు మన మీదకి వస్తుందని చెప్పి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు.
ఆ ఎవ్వరు ఎత్తరు నిజంగా.
అర్థమైందా? వాళ్ళే దేవుళ్ళు నాకు వరకు అయితే.
అవును,
సో ఫ్రెండ్స్ ఇదైతే కొంచెం బాగానే ఉంది, ఇంకొంచెం తగ్గాలి. ఇది చిన్న, ఇది చాలా అంటే బోన్, ఇది బాగా లావు లేక దీని స్కిన్ తక్కువ ఉండేసరికి ఇట్లా ఎక్కువ కనిపిస్తున్నాయి.
యాక్చువల్లీ యాక్చువల్లీ ఇదో ఇదొకటే మీకు కనబడుతుంది. యాక్చువల్లీ ఏంటి ఆ లోపల parts back side back side మొత్తం మొత్తం అంటే ఇటు పడింది కదా, ఇటు పడి గోకుంటే పడింది చాలా తాకి
లోపల తాకినాయి, లోపల లోపల దెబ్బలు తాకే దీనికి ఎక్కువ. పైన కనిపించే వాటికన్నా లోపల ఎక్కువ వాష్రూమ్ పోవడానికి ఇబ్బంది, వీటికి కాళ్ళకి కాళ్ళు షేక్ అవ్వడం లాంటివి జరుగుతున్నాయంట.
బ్యాక్ సైడ్
ఒకసారి ఇప్పుడు
ఏంది లోపల బ్లడ్ క్లాట్ అయిందా?
blood back side blood కొంచెం క్లాట్ అయింది, మళ్ళీ టాబ్లెట్ కొంచెం తగ్గింది.
సరే అది ఖచ్చితంగా చూపించుకో.
అట్లా ఉండదు కదా.
లేకపోతే ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతుంది.
ఎందుకు అంటే రేపటి రోజు నాలాగా నువ్వు అస్సలు ఫేస్ చేయలేవు.
అవును.
రేపటి రోజు ఫుల్ హెడేక్తో చచ్చిపోతావు తెలుసా.
మే బయటలకే మేము ఉంటాము, మీకు మీ వరకు వస్తే రిషి కానీ శ్రీ కానీ మేము అందరం పిచ్చోళ్ళమా. మీరు ఏదున్నాం ఫస్ట్ ఫస్ట్ గీనే గుద్ద పక్క దగ్గరే ఉన్నాం. కథలు దెంగకండి. చిన్నవాడికి పెద్దవానికి లొల్లి పెట్టుకున్న పంచాయతీలో ప్రతిసారి ఫోన్ చేసి దెంగుతారుగా, అక్క ఇదైంది అక్క అదైందని.
ఆ
గిజటి వాడికి చెప్పారు అవే నాకు అర్థం కాదు. ఈడైనా మెంటల్ బుగ్గాడే ఉత్తప్పుడు గొడవలు అయితే ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తాడు, కింద పెద్దవానికి మెల్లగా ఒక రోజు తర్వాత చెప్తున్నాడు.
ఆ టైంలో ఆ టైంలో నాకేం అర్థం ఎవరు
హాస్పిటల్కి
సరే ఆ టైంలో కాదు, పొద్దున కాల్ చేసి చెప్పాలి కదరా.
హాస్పిటల్కి వస్తాం కదా మేము.
అట్లా నీకు చెప్పమంటావా, ఆ రోజు ఆ రోజు యాక్సిడెంట్ అయిందా, యాక్సిడెంట్ అయినా నైట్ మార్నింగ్ పడుకున్నామా, పడుకున్న ఒక గంటకి ఆ పిల్ల సడన్గా లేచి నా తలకాయ కొట్టేశారేమో.
ఎంత దూరం ఉన్నాం బ్రో?
అదే అంటే ఆ టైంలో రక్తం ఏం చూసి
అంటే పడ్డది కదరా, అది భయము.
ఆలాపన
ఆడపిల్ల భయంతో
అంతే.
నిద్రలో లేచి భయపడుతుందంట, ఏమైనా అనిపిస్తుంది అంటుందంట.
మళ్ళా సడన్ గా లేచి అటు చూస్తుంది ఇటు చూస్తుంది, నాకేమో అర్థం కావట్లేదు. ఒకే అక్క
నేను వాడికి చెప్పిన అది మూసిపిచ్చేసి నాకు ఆడ నుంచి ఎవరో కనిపిస్తుండ్రు, నాకు నిజంగానే నాకు ఆడ నుంచి ఎవరో కనిపిస్తుండ్రు.
అంటే ఈ మధ్య.
ఆ యాక్సిడెంట్ ఎప్పుడు జరిగిందో ఆ పిల్ల భయపడిపోతుంది, ఏమైపోతుంది ఏమైపోతుంది అని చెప్పని.
ఫస్ట్ దర్గాకి తీసుకెళ్దాము.
అంటే ఇట్లా మనం మనం నమ్మం కానీ మన పెద్దోళ్ళు నమ్ముతారు ఇట్లా గాలి వస్తుంది అట్లా, అవన్నీ మన పెద్దోళ్ళు నమ్ముతారు. సో దానికి కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది, దర్గాకి వెళ్ళడం
అప్పటికి అక్క
మంచి కొంచెం సెట్ అయిన టెంపుల్ కి తీసుకొని
అవన్నీ.
అప్పటికి నేను దిష్టి తీపిచ్చిన దిష్టి తీపిచ్చిన కనీసం మూడు సార్లు దిష్టి తీపిచ్చిన.
పో.
మా వదినే తీస్తుంది, మా వదిన మొత్తం చూసుకుంటుంది. అంటే
కాదురా, మనం ఇక్కడ తీపియడం వేరే ఉంటది, దర్గాలకి వెళ్ళి తీపియడం వేరే ఉంటది రా. మనుషులు
తాబీస్ కట్టించండి.
అంటే యాక్చువల్లీ కాదు చెల్లి, ఆ పిల్లకి హాస్పిటల్ తీసుకెళ్ళి సెలైన్ పెడదామన్నా కూడా ఆ పిల్ల
నడవడానికి రావట్లేదు.
ఓపిక వస్తలేదు.
కరెక్టే కరెక్టే. మళ్ళీ ఇది ఇంత పైన ఉంది ఆ మెట్లు ఎక్కడము, అమ్మో.
ఆ అబ్బా, మాకే శివరంగా అయింది.
లేకపోతే ఒక హోమ్ నర్సెస్ ఉంటారు, ఇంటికి వచ్చి సెలైన్స్ పెట్టేవాళ్ళు.
అది కూడా అడిగాను అక్క, వద్దనింది అమ్మాయి. నేను చెప్తే
ఎందుకు వద్దే,
ఆ అమ్మాయిది నువ్వెందుకు వింటున్నావురా?
వింటలేదు, వినట్లేదు, వద్దంటుంది, నాకు
ఎందుకు వద్దే?
ఎందుకే
వద్దంటుంది.
లే అక్క, వాళ్ళు ఇంజక్షన్లు ఇస్తుండ్రు కదా, నాకు భయం అవుతుంది. నాకు అసలు ఓపిక రావట్లేదు.
ఆ పిల్లకి భయపడుతుంది
వాళ్ళు ఇంజక్షన్ ఇచ్చిన దానికి నేను భయపడుతున్నా.
భయపడ్డా ఏం చేసినా ఇంజక్షన్ ఇప్పి.
నేను
అవునే, ఇప్పుడు అట్లా నువ్వు తీసుకోకపోతే తగ్గు ఎట్లా తగ్గుతుంది అనుకుంటున్నావు? నీకు కూడా ఇప్పుడు బాడీలో ఓపిక రావాలి కదా.
అక్క. ఓపెనింగ్ చెప్పాలా, ఆ పిల్ల కోసం చెప్పని నేను వాష్రూమ్ కూడా పోవట్లేదు తెలుసా, నిజం చెప్తున్నా, బాత్రూమ్ కూడా పోవట్లే.
బాత్రూమ్కి పోతేనే నాకు షివరింగ్ అవుతుంది మొత్తం.
డోర్ ఓపెన్ చేసి లైట్ ఆన్ చేసుకుని ఆ పిల్ల ఇక్కడ ఉండు మమ్మ అని చెప్పనేసి వాష్ పక్కన వాష్రూమ్కి వెళ్ళేసి భయపడుతుంది ఆ పిల్ల.
నువ్వు సఫర్ అవుతున్నావు, నేను చూసుకుంటే వాడు సఫర్ అవుతున్నాడు కదనే.
అక్క
నీకు అది ఒంట్లో శక్తి కోసం సెలైన్స్ ఎక్కిస్తారు, ఎక్కించుకో, ఎందుకంటే నువ్వేం తింటలేవు కాబట్టి.
నా వల్ల అయితలేదు అక్క. అట్లని కాదు, నాకు ఆ- ఆడ నుంచి ఎవరో వస్తుండ్రు అక్క. నేను నేను
అట్లా ఆలాపన
ఆ పిల్లకి అక్క
నిద్రలో నిద్రలో
వస్తుంది.
అక్క ఓపెన్ చెప్పాలా, ఆ పిల్ల ఆ మూమెంట్ లో బ్లడ్ అయి చూసింది కదా, ఆ టైంలో యాక్సిడెంట్ చూసింది
లేచి ప్లేట్ కప్పు ప్లేట్ కప్పు అంటున్నా.
ఆ భయం ఉంటది కదా.
కదా. ఇప్పుడు మగోడైతే ఎంత ఎంత డేర్నైనా చూసుకోగలుగుతాడు, ఒక ఆడపిల్ల కదా ఏం చేయలేక ఆ పిల్ల మైండ్ లో సడన్ గా లేచి మంచి అనుకుని నిద్రపోతున్నాం అక్క, సడన్ గా లేచి ఏమన్నా ఏమనిపిస్తుంది నాకు, ఏమైంది అని అర్థం కదా, ఏందమ్మా అంటే ఇటు చూస్తుంది,
వాడు తిడుతున్నా కూడా నేను ఆడనే
సో
ఆ తిడుతున్నా తప్ప రోజు నీ అమ్మందంగా అసలు ఏంది ఏం చూస్తున్నా, నాతో మాట్లాడే, నేను నీతో మాట్లాడుతున్నా అంటే మళ్ళీ పైన చూస్తుంది.
చూస్తున్నా.
ఇది రియాలిటీ, నిజం ఇది.
మరి ఇక్కడ ఉంచకరా, అటన్నా తీసుకురా, మేము అందరం ఆడనే ఉంటాం కదా.
అందుకే అందుకే కాదు కాదు అక్క, కొన్ని రోజులు వాళ్ళ అమ్మ దగ్గర పంపిస్తే కొంచెం వాళ్ళ అమ్మలైనా అందుకని అందుకే ఎందుకంటే లేడీస్ కదా అక్క, ఒక మాట ఎంతైనా నేను ఒక మాట అన్నం పెట్టగలుగుతానేమో, మా అయితే ఏమంటే కదా ఏం తీసుకొచ్చి పెట్టగలుగుతానేమో తప్ప ఏమేమి చేయలేం కదా అక్క.
బెటర్, అన్ని నువ్వు చూసుకోలేవు. అవును,
అదే ఒక వాళ్ళ అమ్మల దగ్గర అనుకో వాళ్ళ కూతురు ఏం చేసుకోగలుగుతారు, అందుకని చెప్పని వాళ్ళ అమ్మ దగ్గర పంపిస్తాను అక్క.
వాడు చెప్పింది ఇని ఇంజక్షన్స్ వేసుకో, టైంకి సెలైన్స్ పెట్టించుకో.
మేము అందరం కూడా ఉన్నాం. నీకు ఏ అవసరం ఉన్నా రిషన్నకు ఒక ఫోన్ చేయు, ఖచ్చితంగా చేస్తాడు. ఆలోచించకు, కొడతాడో కొట్టాడో పైసలు. రిషన్న పరిస్థితి టైట్ ఉన్నా సరే ఏదో ఒకటి చేస్తాం.
పక్క నాకు ఆ రోజు కూడా అంటే ఆల్రెడీ నాకు వేరే పర్సన్ కాల్ చేశాడు, మన టీం పర్సనే. నేను విషయాన్ని అడిగాను, అంటే అది వేస్ట్ ఖర్చులో వాళ్ళందరూ కాల్ చేసి ఇట్లా నేను అన్న మనీ అడిగాను, అన్న కొట్టలే అని చెప్పంటే నేను కాల్ చేసిన. నాకు తెలుసు అన్న నాకు ఎంత సాధ్యం నాకు తెలుసు. అన్న ఇటు కాల్ చేసి అన్న ఏం అడగల నన్ను, అన్న ఇట్లా నాకు టాబ్లెట్స్ అన్న తెలుసు ఆల్రెడీ మ్యాటర్, అన్న ఆల్రెడీ దాని ముందే నాకు కాల్ చేసి శ్రీ అన్న విషయాన్ని తిట్టారు, ఎందుకు నువ్వు మాకు చెప్పలేదు, మాకు ఎందుకు చెప్పలేదు, మాకు చెప్పలేదు ఫుల్ తిట్టారు. దాని తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత నాకు food time correct nine thirty nine thirty అవుతుంది.
కర్రీస్ పాయింట్స్ అన్ని క్లోజ్ ఉంటుంది. ఆ పిల్లకి మొత్తం టాబ్లెట్స్ వేయాలి, చేతిలో ఒక రూపాయి లేదు. ఏం అర్థం కాదు. ఎవరు అడిగినా ఏం తెలుసా, ఇస్తాము మా దగ్గర డబ్బులు లేవు. ఇంకోటి ఏంటంటే కాదు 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 నేను అక్క ఇప్పుడు చెప్పమంటా అక్క ఇబ్బంది పెట్టలే కదా అక్క, వాడు చెప్పమంటావు ఆ టైం
మరి మాకు కాల్ చేయొచ్చు కదరా. అయ్యేది ఇగో ఆపద
దీంట్లో ఇబ్బంది
ఇదో
వచ్చినప్పుడు
ఏముందిరా పిచ్చోడా.
జునక్క జునక్క నీకు కాల్ చేసిన అక్క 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 బంగారం నీకు కాల్ చేసిన నీకు కాల్ చేసి ఏమైంది, నాకు రేపు మార్నింగ్ వస్తుందిరా నువ్వు తీసుకోరా ఇస్తాను చెప్పాను.
నువ్వు మాకు సాయం చేస్తావేమో కదా.
అయిపోయిందా? ఆ మూమెంట్ నాకు ఎవరు గుర్తురాలా, దో ఎవరు గుర్తురాలా ఆ టైంలో నాకు నాకు మా అన్న గుర్తొచ్చాడు.
కానీ వాడికి ఎమర్జెన్సీ టైంలో లేవు అనేసరికి కాల్ చేసిందంట.
నిషన్ కాల్ చేసిన నిషన్ ఎక్కడ అంటే నేను బయట ఉన్నారా పని మీద వచ్చినారా అని చెప్పాడు. నాకు ఫైవ్ హండ్రెడ్ కావాలన్నా ట్యాబ్లెట్స్ కావాలన్నా అంటే కొడుతున్నా చూడరా అన్నాడు. అంతే కథం.
ఇక్కడ తెలుసా ఆ రోజు రిషి అకౌంట్
నీలో చూసుకోను అద్దంలా దొరికావంట అందుకే.
లో సిక్స్ హండ్రెడ్ ఉండే గుర్తుందా? ఏమైందిరా పైసలు ఏం చేసిన ఆరు వందలు ఉండేరా నేను అంటే, నాన్నగాడికి టాబ్లెట్లు కావాలంటే కొట్టేసిందంటే ఎక్కువ కొట్టాల్సిందే కానీ నా దగ్గర అంతే ఉండే కానీ వాడు అంతే అడిగి నేను అదృష్టం కొద్ది అన్నాడు.
నిజం చెప్తున్నా ఆ టైంలో
మళ్ళా ఈరోజు ఏమన్నా
నువ్వు ఇట్లాంటివి ఆలోచించకురా అస్సలకి.
ఆ టైంలో
ఆలోచించ ఏదన్నా చేస్తారు రా నీ మీద మనం.
ఆ రోజు లొల్లైతే రాలేదా నైట్ మూడు గంటల రాత్రి?
ఇగో హలో మిస్టర్,
నువ్వు లొల్లైతే నువ్వు పిలిచినోడివి, ఇట్లాంటివి జరిగితే
ఆ లొల్లి గురించి కూడా నాకు చెప్పలేదు బాడకు.
ఇగో ఒకటి ఎంత బయట వాళ్ళకైనా హెల్ప్ చేసేటోళ్ళు టీం వరకు వస్తే రిషి కానీ శ్రీ కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి అమ్ముతారో ఏదో ఒకటి చేస్తారో చేస్తారు.
కానీ నిజం చెప్తున్నా ఆ పిల్లని ఆ సిచ్యువేషన్ చూడలేకపోతున్నా అక్క. నవ్వుతా తిరుగుతా మీద ఉందో ఎడ తిరుగుతుంది అక్క, అంత అంత క్లోజ్గా ఉంటుంది కదా. సడన్గా ఆ పిల్ల అట్లా చూసంటే.
అరే ఏ టైంలో ఎవరిది ఎట్లా జరుగుతుంది
చేసి చూడు ఇట్లా హ్యాపీగా ఉండేటోళ్ళు ఆఖరికి ఇట్లా అయిపోయింది, బాధ అనిపిస్తుంది.
ఏం కాలేదు, మంచి మళ్ళా గట్టినైతే
ఏం కాదు,
మళ్ళా అవుతుందిలే.
ద
ఏం కాదులేవే.
అరే ఇప్పుడేనా శని పెద్దది పోయి చిన్న అయింది
నీ ఒక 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 శని పోయిందనుకో, ఎవరో ఎంతో తిట్టుకున్నట్టున్నారు, నిన్ను గలీజ్గా తిట్టుకున్నట్టున్నారు,
దిష్టి దిష్టి
కళ్ళు
వాళ్ళది కళ్ళు పడ్డట్టున్నాయి, పోయింది అయిపోయింది, వదిలేసి. దిష్టి దిష్టి పోయిందనుకో.
ఆమె అయితే అస్సలకి నువ్వేం బాధ పెట్టకు, నువ్వు చెప్పింది విను.
అట్లా అని నువ్వు ఒకటి, అట్లా అని నువ్వు నీది నువ్వు అరే నా వల్ల ఇట్లా వీడు సఫర్ అవుతురు, నా వల్ల ఇట్లా వీళ్ళు సఫర్ అవుతురు అని నీది నువ్వు అనుకో.
తక్కువ అనుకోకు.
మేము ఉన్నాం, అదొకటి గుర్తుపెట్టుకో అంతే.
నీకోసం నా ఒడిని ఉయ్యాల చేస్తాను, నిద్రొచ్చి బజ్జుంటే జోలాలి అవుతాను నీ బుజ్జి.
నీకు ఎప్పటికైనా వస్తే నేను ఈడున్నన్ని రోజులు ఊకే నీ దగ్గరికే కదా వచ్చేది, నీ దగ్గరికే వస్తా. నాకు ఒక ఫోన్ చేస్తే కూడా మేము అందరం వస్తాం. నాకేం పని పాట ఆడ ఏం లేదు, వీడియోలు కొట్టుకుంటా అంతే.
సో ఎంత అయిపోయింది ఆపేస్తా, ఇంకో వీడియో కావాలంటే ఇది రివ్యూస్ కొట్టుకుంటుంది. సో గాయస్ బాగానే ఉంది, ఇంకా కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, దీంతో అవ్వట్లేదు అని చెప్తుంది. ఏమన్నా ఉంటే రిషి వాళ్ళకి ఒకసారి శ్రీ వాళ్ళకి కాల్ చేయు, నీ వల్ల కాకపోతే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు చూసుకుంటారు, ఆ నమ్మకం అవుతుంది కానీ నీకు. సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to.
Gully Poris.
గల్లీ పోరీస్.